నేను మీడియాతో మాట్లాడితే Ambati Rambabu వైసీపీ కార్యకర్తల మీద పోస్టులు పెట్టి సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారని, తప్పుడు కేసులు పెడుతున్నారు, అందుకే జగన్మోహన్ రెడ్డి అలా స్పందించారు పోలీసులపై అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలోనే ఇతర పార్టీల్లో ఉన్నటువంటి వాళ్ళ మీద ఎంత దారుణమైనటువంటి సోషల్ మీడియా రన్నింగ్ అయిందండి. ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ పరిపాలనలోని సోషల్ మీడియా మీద ఏమైనా రన్నింగ్ అవుతుందా? ఏదో వాళ్ళు వాళ్ళే దీన్ని ఎక్స్ప్రెస్ చేసుకుంటూ ఎక్స్టెన్షన్ చేసుకుంటూ పరిపాలిస్తున్నారు. ఇంకోటి చెప్తాను, Ambati Rambabu గారు వచ్చేసరికి ఒక్క పరిధి ఆయన నోట్లో నుంచి వచ్చే మాట ఏదైనా నిజం ఉందా? పోలవరం గురించి మాట్లాడినప్పుడు ఏదైనా నిజం ఉందా? రాష్ట్ర మంత్రి అయిన తర్వాత ఆడవాళ్ళతో డాన్సులు చేసినప్పుడు ఏమైనా నిజం ఉందా? ఆయన చేసినటువంటి అసాంఘిక కార్యక్రమాల మీద అనేక అనేక సందర్భాల్లోనే వాళ్ళ సోషల్ మీడియాలో వచ్చినటువంటి వాటి మీద ఆయన ఏమైనా ఇదేవగలిగాడా? ఎందుకంటే తప్పుడు మాటలు పెట్టుకొని తప్పుడు ఏదో జనాల్లోనే మేము ఉన్నామని చెప్పి చూపించుకోవడమే తప్ప, నువ్వు నిజంగా ఒక మినిస్టర్గా తయారయ్యి మినిస్టర్ పరిపాలన చేసి ఉంటే నువ్వు మళ్ళీ గెలిచేవాడిగా. ఎందుకని ఓడిపోయారు? అత్యంత దారుణంగా ఎందుకని ఓడిపోయారు మీరు? ప్రజలు మిమ్మల్ని చీ కొడుతున్నారు. ఇటువంటి ప్రెస్ మీట్లు బట్టి మరీ చండాలం అమ్మాకండి దయచేసి.
అందుకే జగన్ గారు ఈ వ్యాఖ్యలు చేశారు పోలీసుల మీద అది ఇదని మాట్లాడుతున్నాడు.
జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాంబాబు గారు కానీ ఒక్క విషయం గమనించండి, వ్యవస్థని తప్పు పట్టే విధంగా మీరు మాట్లాడమాకండి, వ్యవస్థను గౌరవించండి. ఆ గౌరవం మీకు ఇంకా గౌరవాన్ని తెస్తుంది. అంతే తప్ప చిల్లర వేషాలు చిల్లర మాటలు మాట్లాడే విధంగా దయచేసి మీరు మాట్లాడమాకండి.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడో దాడి జరిగితే ఇప్పటికీ సెక్యూరిటీ ఉంచారు, సెంట్రల్ సెక్యూరిటీ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి కావాలనే సెక్యూరిటీ తగ్గించారు ఈ గవర్నమెంట్ అది ఇదని మాట్లాడుతున్నాడు Ambati Rambabu.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలోనే చంద్రబాబు నాయుడు గారికి మీకు గుర్తుందో లేదో తెలుసో తెలీదో కానీ సెక్యూరిటీని తగ్గిస్తే ఆయన హైకోర్టుకి వెళ్ళి పరిధిని డెవలప్ చేసుకొని సెక్యూరిటీని తెచ్చుకున్నాడు. నీతుంది కాబట్టి వచ్చింది. నీకు కూడా నీతుంటే నువ్వు ఫైట్ చేసి తెచ్చుకో. ఎవరికైనా చట్టం ఒకటేగా, ఎవరి చుట్టం కాదుగా. మరి చట్టం ఏదో చంద్రబాబు నాయుడు గారు చుట్టంలో మాట్లాడతారండి మీరు. జగన్మోహన్ రెడ్డి గారు చిల్లర మాటలు కాదండి, అధికారంగా ఆలోచన పరంగా మీరు ఎలా ముందుకెళ్ళాలో అలా వెళ్ళండి. ఈ మిశ్రమ స్పందన అనేది వేస్ట్. మీకు అధికారం తగ్గింది, మీకు థ్రెడ్ ఉంది, ఆ థ్రెడ్ని మీరు చూపించుకొని హైకోర్టులో పిట్టేసుకొని నాకు సెక్యూరిటీ పెంచండి అంటే ఎందుకు పెంచారు సార్? మీరేమో ప్రైవేట్ సెక్యూరిటీ ఒక 60-70 మందిని పెట్టుకుంటారు. ఆ 60 మంది పరిధి దాటిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ సెక్యూరిటీ ఉండాలా? ఏదైనా ఒక రూల్ ప్రకారంగా వెళ్ళాలా? చంద్రబాబు నాయుడు గారు వెళ్తే సెంట్రల్ ఇచ్చినటువంటి సెక్యూరిటీ, స్టేట్ ఇచ్చినటువంటి సెక్యూరిటీ తర్వాతే ఆయన ప్రైవేట్ సెక్యూరిటీ ఉంటుంది. కానీ మీ ప్రైవేట్ సెక్యూరిటీ ఉన్న తర్వాతే స్టేట్ కానీ సెంట్రల్ కానీ ఇచ్చినటువంటి సెక్యూరిటీ వాళ్ళ వెనకాతలు ఉండాలి. అంటే మీ ప్రైవేట్ సెక్యూరిటీ మీద, మీ ప్రైవేట్ ఆర్మీ మీద ఉన్నటువంటి మీకు నమ్మకము స్టేట్ కానీ సెంట్రల్ కానీ ఇచ్చేటటువంటి దాని మీద లేదనే కదా మీరు ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకున్నారు. మళ్ళీ సెక్యూరిటీ గురించి ఎందుకని మాట్లాడతారు?
అంటే ఇప్పుడు జనాదరణ లోకేష్కి నన్ను చంద్రబాబు నాయుడు గారికి ఎవరికి జనాదరణ లేదు, జగన్కి జనాదరణ ఉంది, ప్రజలు తండోపతండాలుగా వస్తున్నారు, అది ఇది కావాలని సెక్యూరిటీ కూడా తగ్గించేసి అని మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు.
ఇప్పుడు పొంతన లేని మాటలు ఉజ్జాయింపుకి. లోకేష్ గారు జర్మనీ డాలస్కి వెళ్ళినప్పుడు మైనస్ చలిలో కూడా రోడ్ల మీద తిరిగారు. ఎందుకని? రాష్ట్రంలోని పెట్టుబడులు రావాలని చెప్పని. వాళ్ళ మీద మా మంత్రి గారు ఉన్నారు చూసారా, అమ్మో చలేస్తుందని చెప్పని ఇంట్లో కూర్చున్నాడు దుప్పటి కప్పుకొని. ఇలాగే ఉంటాయండి మాటలు. ఎప్పుడైనా సరే కూడా జనాదరణ కావాలి అనుకుంటే 500 1000 రూపాయలు ఇచ్చి తెప్పించుకోవడం కాదండి. స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి ఒక నలుగురు స్టేట్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి సెక్యూరిటీని పెట్టుకొని రోడ్డు మీద నడుస్తుంటే ఎంతమంది పలకరిస్తారు? నువ్వు ఎంతమందిని ఆప్యాయంగా విషపు నవ్వుతో నవ్వడం కాదు, ఆలింగనం చేసుకోవడం కాదు, మనం స్వచ్ఛందమైనటువంటి నవ్వుతోటి నువ్వు ఎంతమందిని పలకరించగలుగుతావో చూసుకో. అప్పుడు నీకు ప్రజాదరణ, ప్రజాభిప్రాయం పెరిగిద్ది. జగన్మోహన్ రెడ్డి గారు మీరంటే జనాలకు ఇష్టం లేదండి, మీ నాన్నగారు వల్ల మీ మీద ఇష్టం పెరిగిందండి అంతే. దాన్ని మాత్రం వ్యతిరేకించుకోమాకండి దయచేసి.
జగన్మోహన్ రెడ్డి పోలీసు అధికారులను బట్టలు ఊడదీసి నిలబడతాను, ఉద్యోగాలు తీసేస్తాను అని మాట్లాడటం అసలు కరెక్టేనండి?
కరెక్టేనా అంటే ఆయన నైజంలో కరెక్ట్ అయ్యింది. అసలు వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ అనేది ఆ రాష్ట్రమే కాదు దేశం మొత్తంలో కూడా కాపాడటానికి ఒక కేంద్రాన్ని నుంచి కానీ స్టేట్ నుంచి కానీ ఒక పరిధి పరంగా వాళ్ళకి ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి రూల్స్ ఇచ్చారు. రూల్స్ ప్రకారంగా వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. అసలు వాళ్ళనే దేశాన్ని ఆ వ్యవస్థ లేకుండా అసలు మనం తిరగలుగుతామా? పోలీసు వ్యవస్థ లేకుండా ఏ గల్లీలో అయినా సరే, ఏ స్టేట్లోనైనా సరే, ఏ నాయకుడైనా కూడా బయటికి రాగలుగుతారా? వాళ్ళకే నువ్వు గొడ్డోడు తీసి పరిణామాల గురించి మాట్లాడుతున్నావు అంటే నీ సంస్కారం ఏంటి, నీ చదువు ఏంటి, నువ్వు అసలు 5 సంవత్సరాలు సీఎంగా ఎలా వెళ్ళావో కూడా నాకు అర్థం కావట్లా. నువ్వు గౌరవిస్తే కన్నా మిగతా వాళ్ళు గౌరవించడానికి, నువ్వే అగౌరవంగా మాట్లాడితే ఆ గౌరవంగా మాట్లాడినటువంటి వ్యక్తుల మీదకి మేము ఎలా స్పందించాలి? రేపు రాబోయే యువతరానికి మీరు ఇచ్చే సందేశం ఏంటి? పోలీసులు కొట్టమనా, పోలీసులు గొడ్డలు తీయమనా అంటే మీ పార్టీ కార్యకర్తలకు అలాగా దశ దిశ నిర్దేశించే విధంగా మీరు మాట్లాడతారా ఏంటండి జగన్మోహన్ రెడ్డి గారు?
అంటే గతంలో కూడా ఇలాగే మాట్లాడడం, మళ్ళీ ఇలా మాట్లాడటం అసలు ఏంటి అసలు అని?
అంటే ఆయనకి స్క్రిప్ట్ రైటరు ఎవరున్నారో తెలియదు కానీ ఆయన స్వచ్ఛందంగా కానీ రాజకీయ అవగాహన మీద కానీ రాజకీయం మీద కానీ ఆయన మాట్లాడట్లా. ఎవరో ఇచ్చినటువంటి పరిధి ఇది మాట్లాడచ్చా మాట్లాడకూడదా అనేది అవగాహన లేకుండా ఎవరో ఒక ప్లే బాయ్ రాసి ఇచ్చినట్టుగా ఆ ప్లే బాయ్ ఎలా చెప్తే అలా యూజ్ చేస్తారు. అంటే ఒక స్టార్ట్ కెమెరా అనగానే యాక్షన్ అనగానే స్క్రిప్ట్ చదువుతారనమాట. అలాగైపోయింది ఆయన ప్రెస్ మీట్ కానీ ఆయన ఒక వాక్చాతుర్యం కానీ.
అంటే ఉద్యోగాలు తీసేస్తాను నేను, మళ్ళీ మీ గవర్నమెంట్ వచ్చింది మీ ఉద్యోగాలు ఉండవు, బట్టలు తీసి ఎక్కడో నిలబెడతాను అని ఆ మాట్లాడటం కరెక్టేనంటారా?
ఈయన నిజంగా కనుక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాడంటే అసలు ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మర్చిపోతారు. ఆ రాష్ట్రం ఉన్నదన్న విషయం కూడా ఎవరికి గుర్తుండదు. అలా తయారు చేసేస్తాడు ఈయన. ఈయన ప్రత్యేకమైనటువంటి ఒక దళం చేసుకొని ఆ దళంతో స్టేషన్లో కూడా దందాలు స్టార్ట్ చేస్తాడు. ఇప్పటివరకు ఎలా సంపాదించాం, ఏం చేసాం అనేది పక్కన పెడితే దాని మీద కూడా అంచెలంచెలుగా ఒకటి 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 ఇప్పుడు ఉన్నటువంటి ఉమ్మడి గవర్నమెంటు, ప్రజల కోసం నిర్మించినటువంటి గవర్నమెంట్ తీస్తూ ఉంటాయి. ఏంటి కాకపోతే ఏంటంటే ఏదైనా సరే మేము అధికారం కోసం చెయ్యట్లేదు, ప్రజల పరిపాలన కోసం చేస్తున్నాము అనే విధానంలోనే కక్ష సాధింపు చర్యలు చెయ్యట్లా. కానీ న్యాయపరమైనటువంటి పోరాటం జరిగేటప్పుడు కంపల్సరిగా జగన్మోహన్ రెడ్డికి తగ్గ జలక్ తగులుతుంది.